హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో వారానికి మీల్ ప్లాన్. మీలో ఎంతమంది మీల్ ప్లాన్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారో కామెంట్ చేయండి. మీల్ ప్లాన్ అంటే నేనేదో పెద్దగా చేయను, ఇది కూడా రిక్వెస్టెడ్ వీడియోనే. మొన్న లాస్ట్ టైం బద్ధకం పోయి మనం సింపుల్గా పనులన్నీ చేసుకోవాలంటే బద్ధకం రావడానికి కూడా చాలా రీజన్స్ ఉంటాయని ఒక వీడియో చేసినప్పుడు అడిగారు, మీల్ ప్లాన్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు మీరు వారానికి అని చెప్పి. నేను ఫాలో అయ్యే టిప్స్ని షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఒక బుక్ పెట్టి రాసుకునో లేదా ఏదో వీడియో చూసి చేసిందో అది మనకి మీల్ ప్లాన్ అయితే అస్సలు అవ్వదు. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ వేరేగా ఉంటుంది. ఇంట్లో ఉండేవాళ్ళు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చాలా వేరు వేరుగా ఉంటాయి. నలుగురు ఉంటే నలుగురు కూడా నాలుగు రకాలుగా తింటారు. ఒకరు కారం తింటారు, ఒకరు తక్కువ తింటారు, స్వీట్ తింటారు, ఒకరు స్వీట్ తినరు. అలా ఏదైనా మీల్ ప్లాన్ ఒకరు చెప్పింది చూసి ఫాలో అయ్యి చేస్తే అది లాంగ్ టర్మ్లో అస్సలు రన్ అవ్వదు. కాబట్టి మన తగ్గట్టు మన కుటుంబానికి మన ఫ్యామిలీలో ఎలా తింటారు, ఏంటి ఇష్టాయిష్టాలు, మన పద్ధతులు, దాన్ని చూసి మీల్ ప్లాన్ అనేది ఎవరికి వాళ్ళు వేసుకుంటే అది లాంగ్ టర్మ్ రన్ అవుతుంది. మనకి మీల్ ప్లాన్ చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, స్ట్రెస్ ఫీల్ అవ్వము, పనులు త్వరగా అయిపోతాయి. ఇది మాత్రం నేనైతే చెప్పగలను. మీల్ ప్లాన్ చేసుకోవడానికి నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మాత్రం షేర్ చేస్తున్నాను, కానీ ఇలాగే యాజ్ it is చేసుకోవాలని మాత్రం నేనైతే చెప్పను. ఎందుకంటే చెప్పాను కదా, ఎవరు ఇంట్లో ఉండే పద్ధతులను బట్టి వాళ్ళైతే మీల్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే రేపు ఏం చేయాలో అనుకుంటున్నానో అది మాత్రం ముందు రోజు ఖచ్చితంగా రాసుకుంటాను. చాలామంది చేసే పనే ఉంటుంది, కాకపోతే నాకు కూడా ఇది అలవాటు. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి అయితే అట్లు వేసాను. ఈ అట్టు కూడా రవ్వ కాకుండా ఇడ్లీ రవ్వతో పాటు జొన్న రవ్వ కూడా కలిపి మినపప్పుతో రుబ్బిన ఇది పిండి. నెక్స్ట్ ఇంకొకటి, చాలామంది ఇప్పుడు వీడియోస్లో కానీ చాలా వీడియోస్లో కానీ షేర్ చేసేది ఏంటంటే చాలా రకరకాలు చేసి పేస్ట్లు అవి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. కాకపోతే అవి చాలా యూజ్ అవుతాయి కరెక్టే, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన నేను స్పెసిఫిక్గా ఫాలో అయ్యేది ఏంటంటే ఫ్రిడ్జ్లో నేను దోశ పిండి, ఇడ్లీ పిండి, కూరగాయలు అంటే టమాటోలు లాంటివి, నెక్స్ట్ కొన్ని మనం వాడే కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే స్టోర్ చేస్తుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నాకు వారానికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కానీ తప్పక టైం సేవ్ అవుతుందని కానీ నాకు మామూలుగా ఎప్పటికప్పుడు రుబ్బి వేసుకున్నా లేకపోతే దంచి వేసుకున్నా మిక్సీ పట్టి వేసుకున్నా ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది అనే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. కాకపోతే అన్నిసార్లు మనం చేసుకొని పెట్టుకొని అప్పటికప్పుడు చేయాలంటే కష్టం కాబట్టే నేను చేసి పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తర్వాత చింతపండు ఒకటి నానబెట్టి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. నా వీడియోస్ చూసే వాళ్ళు ఎప్పటి నుంచో అయితే తెలుసు మీ అందరికీ. బెల్లం సిరప్ ఒకటి చేసి పెట్టుకుంటాను. బెల్లం ఏంటంటే లేదా తురిమి పెట్టుకుంటాను. తురిమి పెట్టుకున్నది కొంచెం, బెల్లం సిరప్ చేసుకుని పెట్టుకునేది కొంచెం చేసుకుంటాను. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే టైము సేవింగ్తో పాటు మన పని సులభంగా అవడానికి ఈ బెల్లం సిరప్, బెల్లం తురుము యూజ్ అవుద్ది. ఎందుకంటే ఏదో ఇంకా ఇప్పటికిప్పుడు బెల్లం దంచి పెట్టాలంటే అవ్వదు. అలాంటి టైంలో షుగర్ వాడేస్తాము. అలా షుగర్ కూడా మేము ఇంట్లో అస్సలు తెచ్చుకోము, బెల్లమే వాడతాను. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల బాగుంటుంది. నేను తాటి బెల్లం కూడా క్యూబ్స్లా ఉంటుంది, అవి కూడా వాడతాను. అదైతే ఒక క్యూబ్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. నేను ఈ టిప్ నాకు చాలా నచ్చుతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మా ఇంట్లో దోశ, ఇడ్లీ, ఓట్స్ ఎక్కువ వాడతాను నేను. నెక్స్ట్ బన్సీ రవ్వ అని కొంచెం ఉప్మాకి వాడేదే గోధుమ రవ్వ, కొంచెం సన్నగా ఉంటుంది, మరీ లావుగా కాకుండా, అదొకటి ఎక్కువ వాడుతూ ఉంటాను. ఓట్స్తో మెయిన్ ఏంటంటే ఓట్స్తో ఆమ్లెట్, ఓట్స్తో నెక్స్ట్ స్వీట్గా అంటే పాలేసి ఓట్స్ మాల్ట్ లాగా చేస్తుంటాను. ఓట్స్ ప్లస్ ఒక్కొక్కసారి వాటర్ వేసి అన్ని వెజ్జెస్ వేసి సాల్ట్ వేసి అలా చేస్తుంటాను. తర్వాత ఓట్స్తోనే ఇలాగా మాల్ట్ లాగా చేసిన తర్వాత దీంట్లోనే రాగి పిండి కూడా మిక్స్ చేసి కొన్ని నట్స్ లాంటివి వేసి ఇచ్చేస్తాను. ఎక్కువ మా ఇంట్లో ఇవి కూడా బ్రేక్ఫాస్ట్గా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కొక్కసారి ఇక్కడైతే నేను ఓట్స్ ఆమ్లెట్ చేస్తున్నాను. ఇది స్నాక్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమంది ఓట్స్ అసలు ఇష్టపడరు, కానీ మా ఇంట్లో ఓట్స్ తింటారు. నేను పొద్దున్నే లేచి ఏం టిఫిన్ చేయాలని వెతుక్కోకుండా ఉండాలంటే దోశ పిండి, ఇడ్లీ పిండి ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అవి కూడా లేనప్పుడు ఇంట్లో ఓట్స్ ఉంటాయి కాబట్టి పాలు ఎలాగా వేయించుకుంటాం కాబట్టి పాలుంటే పాలతో మాల్ట్ కానీ, లేకపోతే పాలు లేకపోతే అట్లీస్ట్ కొంచెం వాటరు ఇవి ఓట్స్ వేసి లైట్గా సాల్ట్ వేసి కొంచెం పెప్పర్ వేసి అలా ఇస్తాను. ఎగ్స్ ఉంటే ఒకవేళ ఇలా ఆమ్లెట్ లాగా చేసిస్తాను అనమాట. అందుకనే బ్రేక్ఫాస్ట్ నాకు ఏం చేయాలనేది పెద్దగా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఈ ఓట్స్ ఆమ్లెట్ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇదేంటంటే ఇంకా మనం డిన్నర్ లాంటిది స్కిప్ చేసి ఇలా ఆమ్లెట్ లాగా వేసుకుని తిన్నా మనకి పొట్టంతా చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఏమనుకుంటానంటే మనం ఏం పెడుతున్నాం అని కాదు, మన ఇంట్లో వాళ్ళకి అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెడుతున్నామా లేదా అని కాదు, కాకపోతే పెట్టే కొంచెమైనా వాళ్ళకి అన్ని రకాల వాల్యూస్ అందుతున్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ ఓట్స్ ఆమ్లెట్లో ఓట్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే కొంచెం గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోవచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈవినింగ్ స్నాక్గా. కావాలంటే దీనిపైన బ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు, బ్రౌన్ బ్రెడ్ లాంటివి మనం పైన పెట్టుకొని బ్రెడ్ ఆమ్లెట్ లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. మేము నాన్ వెజ్ వచ్చేసి మెయిన్లీ సండే కన్ఫర్మ్గా అయితే తీసుకుంటాము. వీక్లీ ప్లాన్ అనేసరికి మండే నుండి సాటర్డే సండే వరకు ఉంటుంది కాబట్టి సండే నుండి పోనీ సాటర్డే వరకు ఉంటుంది కదా. సండే అయితే మేము ఖచ్చితంగా నాన్ వెజ్ 99.9% ఖచ్చితంగా తింటాము తెచ్చుకొని నాన్ వెజ్. కాబట్టి మండే నేను పప్పు, ఆకుకూర, వెజ్ ఫ్రై కానీ లేదంటే ఇలాంటివి మాత్రం ఏదో ఒక వెజ్ ఫ్రై చేస్తాను. పప్పు ఆకుకూర ఖచ్చితంగా వండుతాను. పప్పుల్లో కూడా నేను ఎక్కువగా పెసరపప్పు, శనగపప్పు, నెక్స్ట్ కందిపప్పు వాడతాం. ఈ మూడు కలిపి బాయిల్ ఉడకబెట్టుకొని సాంబార్‌లా చేసుకున్నా చాలా బావుంటుంది. ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా! మసూర్ దాల్, అది కూడా అప్పుడప్పుడు వాడుతుంటాను. అందరూ కూడా అన్ని పప్పులు వాడరు. మా ఇంట్లో ఎక్కువగా పెసరపప్పు వాడతాను. మా పిల్లలు పెసరపప్పు కొంచెం ఎక్కువగా ఇష్టంగా తింటారు. అది పిల్లలకి చాలా మంచిది. చలవ చేస్తుంది. ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కందిపప్పు కూడా ఏంటంటే సాంబార్స్‌కి అలాంటి వాటికి నేను కందిపప్పు ఎక్కువ వాడుతూ ఉంటాను. శనగపప్పుతో చేసిన కూరలు కూడా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. శనగపప్పుతో మసాలా కర్రీ, శనగపప్పు చికెను, శనగపప్పు వంకాయ కర్రీ, శనగపప్పు క్యాప్సికమ్ కర్రీ చాలా బావుంటుంది. శనగపప్పు కాలీఫ్లవర్ కర్రీ కూడా. ఇవన్నీ మసాలాలు వేసి మనం కర్రీలాగా చేస్తే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈరోజు నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇవే వండాలని లేవు. కొన్ని కొన్ని కూరగాయలు కొంతమంది అస్సలు ఇష్టంగా తినరు. మా ఇంట్లో మా పిల్లలు, ఈవెన్ నాకు కూడా అసలు ఇష్టము లేనిదేంటంటే కాకరకాయ అస్సలు తినము. ఎప్పుడో ఒకసారి గానీ హెల్త్ పర్పస్ తినాలి అనే ఒపీనియన్‌తో తింటాను తప్ప నాకు కాకరకాయ అసలు ఇష్టం ఉండదు. ఎక్కువగా గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, వంకాయ, బెండకాయ, టమాటో ఎప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ఉండే ఐటెమ్ ఏంటంటే అసల 365 డేస్ మా ఇంట్లో ఉండేది టమాటో. ఖచ్చితంగా టమాటో, ఉల్లిపాయ ఖచ్చితంగా ఉంటుంది. ఉల్లిపాయ, టమాటో కూర కూడా మా పిల్లలు, నేను చాలా ఇష్టంగా అయితే తింటాను. బెండకాయలు నేను ఆల్రెడీ కడిగేసి జాలి గిన్నెలో ఏసి పెట్టాను. ఇక్కడ బెండకాయలైతే కట్ చేస్తున్నాను. ఈరోజు నేను పప్పు ఆకుకూర చేశానమాట. దానికి కాంబినేషన్‌గా ఏదో ఒక ఫ్రై ఖచ్చితంగా చేస్తాను. అందరూ కూడా ఇలాగే తినాలని లేదు కాబట్టి మనం తినే ఐటెమ్స్ ఏమేమి తింటున్నారు పిల్లలు, ఆకుకూరలు ఏమి ఇష్టంగా తింటున్నారు, వెజిటబుల్స్ ఏమి ఇష్టంగా తింటున్నారో వాటినే కొంచెం మాడిఫై చేసుకొని రిపీట్ చేస్తూ అయితే వండి పెట్టామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఇష్టంగా అయితే తింటారు. గోరుచిక్కుడుకాయ చాలామంది తినరు. గోరుచిక్కుడుకాయని బాయిల్ చేసి మనం కొబ్బరి ఏసి చేసుకుంటే చాలా అంటే చాలా బావుంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు మేము చౌచౌలు ఉంటాయి కదా! చౌచౌ ఒకటి, మష్రూమ్ ఒకటి ఇలాంటివి వండుతుంటాను. వారానికి ఖచ్చితంగా, ఖచ్చితంగా మేము 2 డేస్ అయితే నాన్ వెజ్ తింటాము. సండే, వెన్స్‌డే నాన్ వెజ్ తింటాము. మండే అయితే పప్పు ఆకుకూర, వెజ్ ఫ్రై అని చెప్పాను కదా! మా ఇంట్లో ఎక్కువగా వాడే కూరగాయలు క్యారెట్టు, వంకాయ, గోరుచిక్కుడుకాయ, బీట్రూటు, చౌచౌలు, అప్పుడప్పుడు మష్రూమ్స్, ఎగ్స్. ఎగ్స్ కూడా నేను పెట్టుకుంటాను కాబట్టి ఎప్పుడైనా పిల్లలకి కావాలంటే ఆమ్లెట్ ఏసిస్తుంటాను. రసము, సాంబార్. రసము, సాంబార్ కూడా నేను రెగ్యులర్‌గా చేయను. ఫ్రైలేమన్నా చేసినప్పుడు, చికెన్ ఫ్రై ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా రసం పెడుతుంటాను. ఫ్రిడ్జ్‌లో నేను మెయిన్‌లీ దోస, ఇడ్లీ పిండి మాత్రమే పెట్టుకుంటాను. నేను ఎక్కువగా sambar premix masala powder, ginger garlic paste, బెల్లం సిరప్, టామరిండ్ పేస్ట్, రాగి పిండి, అప్పుడప్పుడు దోస, ఇడ్లీ ప్రీమిక్స్ కర్రీ మిక్ అలాంటివి చేస్తూ ఉంటానమాట. బాక్సెస్‌కి రైస్ రెసిపీస్, మిల్ మేకర్ ఎక్కువ ఇంట్లో వాడుతుంటాను. ఎందుకంటే మిల్ మేకర్‌లో ప్రోటీన్ ఎక్కువ ఉంటది. మిల్ మేకర్ కీమాలాగా చేసి పిల్లలకి రైస్ లాగా చేస్తే ఎక్కువగా మా ఇంట్లో ఇష్టంగా తింటారు. శనగలు, పెసలు మెయిన్‌లీ స్నాక్స్ ట్రెడిషనవే ఇష్టం నాకు. వెస్ట్రన్‌వి అంటే అప్పటికప్పుడు చేసే పాన్ కేక్స్ అలాంటివంటే ఎప్పుడో చేస్తాను గానీ సున్నుండలు, జంతికలు లేదా మిక్చర్ లాంటివి, నెక్స్ట్ పల్లీ లడ్డు, నువ్వుల లడ్డు ఇలాంటివి ఎక్కువగా నేను పిల్లలకి చేసి అంటే ఒక 2, 3 రోజులు ఉండే స్నాక్స్ లాంటివి చేసి పెడతాను. ఎందుకంటే ప్యాకింగ్ ఫుడ్ అసలు మంచిది కాదు. ఇప్పుడు స్కూల్స్‌లో కూడా అలౌ చేయట్లేదు. ఫ్రూట్స్ కూడా సీజనల్‌గా ఉండే ఫ్రూట్స్‌నే నేను స్నాక్స్ లాగా పెడతానమాట. ఈ విధంగా నేను మీల్ ప్లాన్ అయితే చేసుకుంటాను. మెయిన్ బేసిక్స్ మనకి తెలిస్తే సింపుల్‌గా అయితే మనం మీల్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అన్నీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టి అప్పటికప్పుడు ఇన్‌స్టెంట్‌గా చేస్తే దానిలో ఉన్న వాల్యూస్ సకానికి సగం పోతాయి. మన దగ్గరకు వచ్చేసరికే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ చాలా ఫెర్టిలైజర్స్ అన్నీ వేసేసి వస్తున్నాయి. వాటిని మళ్ళీ మనం ప్రిజర్వ్ చేసి పేస్ట్ లాగా చేసి ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి వాడుకోవడం వల్ల దానిలో ఉన్న బెనిఫిట్స్ ఏమీ కూడా మన బాడీకి అందవు. హెల్త్ ఇష్యూస్ రావడం తప్ప. అందుకనే ప్రిజర్వ్ చేసి వాడుకోవడం తగ్గించి కొంచెం టైం పట్టినా గానీ అప్పటికప్పుడు వండుకోవడానికే నేనైతే ప్రిఫర్ చేస్తాను. అలా చేసుకుంటే టేస్ట్‌తో పాటు మన హెల్త్ కూడా బావుంటుందని నాకైతే అనిపిస్తుంటుంది. కొబ్బరి కూడా ఈ మధ్య కాలంలో నేను ఫ్రిడ్జ్‌లో పెట్టట్లేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోస్‌లో షేర్ చేస్తాను. Thank you so much for watching.